నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు monthly rental income.
Sir Tasar sir, Chittoor division sir, Tasar అక్కడ
ఎంత ఉంది ట్రైబల్ ఏరియాలో అగ్రికల్చర్?
ట్రైబల్ ఏరియాలో సార్ నాలుగు వేల హెక్టార్ వరకు ఉంది సార్. అక్కడ
పట్టు పట్టు దారాలు తీస్తారు సార్ దీనిలో.
నాలుగు వేల ఎకరాలే ఉందా?
నాలుగు వేల హెక్టార్ సార్, Chintur division, Chintur division sir.
అంటే పదివేల ఎకరాలు ఉంది.
అంటే అయి సార్ చింతూరు పోలవరం
ఓన్లీ చిత్తూరు దగ్గర ఉంది. అక్కడ ఎందుకు రాలేదు మనకు పోలవరం? అరకు అక్కడ ఎందుకు రాలేదు?
సార్. మనకి ఇక్కడ చింతూరు డివిజన్ బాగా అయిపోయింది సార్.
అక్కడ వేసి ఉండొచ్చు కదా.
అరకు కూడా చేస్తున్నాం సార్. ఇక్కడ మనకి చింతూరు నుంచి మనం తయారు చేసేది గుడ్లు తయారు చేస్తున్నాం సార్. కక్కును తయారవుతుంది సార్. కక్కు నుంచి మనం అక్కడ వాళ్ళ దగ్గరే మనం ఈ దారం తెస్తున్నాం సార్. దారం నుంచి క్లాత్ చేస్తున్నాం.
ఓకే, మాట్లాడదాం.
లోపల కూడా ఉన్నాయి sir actually.
లోపల కూడా పెట్టారా?
Lot of products inside also sir.
ఎక్కడెక్కడ పెట్టారో ఊరికే చూపి.
అంటే కల్చర్ కూడా డిస్ప్లే చేస్తాం sir.
Yeah yeah
Sir G C C product sir, G C C coffee Coorg. This is actually
sir ఇది ఇక్కడ press
coffee
it's it's not instant sir, this is other variety.
చేస్తే ఇక్కడ ప్రెస్ చేస్తే మంచి వాసన వస్తుంది సార్. ఇలా అంటే చాలు.
ఇది చూడండి సార్, యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్లో.
Yes yes, బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు అడిగేదంటే ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అన్న
బయట రిటైల్ అవుట్లెట్లో కూడా మనం పెడుతున్నాం sir. I think they may be using sir, they may be using sir, they may be using.
అదే అడిగేది.
ఇది ప్యాకేజింగ్ టెక్నిక్ సార్ యాక్చువల్లీ.
ఏంటంటే కాఫీనా?
Yes sir, for you sir.
అందరికి ఇవ్వండి.
Madam,
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
వెంకట్రావు వాళ్ళందరూ తీసుకోయా కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes sir. Yes sir. Yes sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
that is where sir actually today.
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
కాఫీ ఇవ్వండి.
So that is where sir today మీరు ఇది ఈరోజు అనౌన్స్ అనుకున్నాం sir processing plant. If that is there then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలండి sir. In case if something more is
అంటే మనమే చేస్తామా, out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి Quality అంతా మనం control చేసి
no no sir, outsourcing చేయాలి sir. That's the point sir. Other day when we gone for the G C C Same points we discuss it, sir. Manam will not get into the process. Process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise, whole thing will be outsourced.
నాకేంటంటే Yeah, quality is important.
Yes.
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు ఏమో.
We will take care, sir. Huge potential is there. And we'll tie up with some big brands like Tata also, sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం సార్.
యా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.